తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ నిధులు పది శాతానికి మించి ప్రైవేట్ బ్యాంకులో డిపాజిట్ చేయకూడదు అనేది ఒక రూల్, అది ఒక చట్టం. కానీ ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తూ చంద్రబాబు నాయుడు గారు కొన్ని వందల కోట్లు ప్రైవేట్ బ్యాంకులో డిపాజిట్ చేశారట. ఇప్పుడు సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి వీడియో చూసిన తర్వాత చంద్రబాబు ఎన్ని కోట్లు టీటీడీ రూల్స్ను బ్రేక్ చేసి ఆయన ప్రైవేట్ బ్యాంకులో ఏ బ్యాంకులో డిపాజిట్ చేశాడు, ఆ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
టీటీడీ డబ్బుల్లో టీటీడీకి డబ్బులు ఏదైతే వస్తాయో డబ్బులు పది శాతం మించి ప్రైవేట్ బ్యాంకుల్లో జమ చేయకూడదు. ఇది రూల్. ప్రైవేట్ బ్యాంకుల్లో టీటీడీ డబ్బులు పది శాతం మించి జమ చేయకూడదు. This is the rule in T T D. Chandrababu హయాంలో కమిషన్లకు కక్కుర్తిపడి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో, చంద్రబాబు నాయుడు గట్టిగా సిఫార్సు చేయడంతో పదమూడు వందల కోట్లు ఎస్ బ్యాంక్ లో పెట్టి ఎస్ బ్యాంక్ లో చంద్రబాబు నాయుడు పెట్టించారు. ఎస్ బ్యాంక్ లో, ప్రైవేట్ బ్యాంక్ లో పదమూడు వందల కోట్లు పెట్టించారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బోర్డు ఈ నిర్ణయాన్ని రీవిజిట్ చేసి ఎస్ బ్యాంక్ నుంచి ఆ డబ్బులు విత్డ్రా చేసి నేషనలైజ్డ్ బ్యాంక్ లో ఆ డబ్బులు పెట్టింది. పెట్టిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాప్స్ అయింది. చెప్పండి, స్కామ్ ఎక్కడ? ఆ డబ్బులు తీసిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాప్స్ అయింది on their own on their own count. ఒకవేళ ఈ డబ్బులు ఎస్ బ్యాంక్ లోనే ఉండింటే ఈ పదమూడు వందల కోట్లు ఏమయ్యేటి? మరి ఏది స్కీము చేస్తామే. ఇన్ని ఉన్నా కూడా, మాకు ఎన్ని తెలిసినా కూడా టీటీడీ కాబట్టి రాజకీయాలకు లాగ లాగకూడదని దీని జోలికి పోలా. దీన్ని సరిదిద్దినాం, ప్రాబ్లమ్ సాల్వ్ చేసినాం, సరిదిద్దినాము, ఆ తప్పులు జరగకుండా చేసినాం. కానీ రాజకీయాలు చేయలే. ఎందుకంటే మన దేవుణ్ణి మనం అబాస్పాలు చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో చేయలే. వీళ్ళు చేసేటి చూస్తా ఉంటే అసలు ఏమీ చేయకపోయినా కానీ మంచి చేసే కార్యక్రమం జరిగినా దాన్ని వక్రీకరించి వీళ్ళు రివర్స్ అబద్ధాలు చెప్తూ చేస్తే కార్యక్రమాలు చూస్తూ ఉంటే అది చేసినటి మేము అది చేసినటి ఇంకా నేను ఇంకా రాజకీయం చేయక వదిలేసిన దేవుణ్ణి కదా అని. మన రాజకీయాలు చేస్తే దేవుడు అబాస్పాలు అవుతాడని.
చూశారుగా ఎవరు దేవునితో రాజకీయం చేస్తున్నారు చెప్పాలి. ఈ వీడియో చూసిన తర్వాత దేవునితో రాజకీయాలు చేస్తున్నది ఎవరు? టీటీడీ నిధులు పది శాతానికి మించి ప్రైవేట్ బ్యాంకులో డిపాజిట్ చేయకూడదు అన్నది రూల్. పదమూడు వందల కోట్లు ఆ నిబంధనలను ఉల్లంఘించి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పదమూడు వందల కోట్లు ఎస్ బ్యాంకులో డిపాజిట్ చేశారట. ఆ పదమూడు వందల కోట్లు వైసీపీ ప్రభుత్వంలో విత్డ్రా చేసి నేషనల్ బ్యాంకులో డిపాజిట్ చేయటం జరిగింది. మేము విత్డ్రా చేసిన మూడు నెలలకే ఎస్ బ్యాంకు ఎత్తేయటం జరిగింది. ఆ నిధులు ఆ పదమూడు వందల కోట్లు ఎస్ బ్యాంకులో ఉండుంటే ఎవరు స్కామ్ చేసేవాళ్ళు? ఆ డబ్బులు ఏమయ్యేది? దేవుడి డబ్బులు. ఇన్ని మాకు తెలిసినా కానీ మేము దేవుడిపై ఏ రోజు రాజకీయం చేయలేదు.
కానీ చంద్రబాబు నాయుడు మాత్రం రాజకీయం చేస్తున్నాడు. లడ్డూలో జంతువుల నుండి తీసిన కొవ్వు కలిసింది నెయ్యిలో అని చెప్పేసి రాజకీయం చేశాడు. నిరాధారమైన ఆరోపణలు చేశాడు. ఆ కేసును ఆయన జీవితంలో నిరూపించలేడు, ఎందుకంటే అవి నిరాధారమైన ఆరోపణలు కాబట్టి. ఎందుకు నిందలు వేస్తున్నాడు? తప్పు చేసింది ఎవరు? పరకామణి దొంగతనం చేసింది ఎవరు? ఆ దొంగతనాన్ని పట్టుకున్నది వైసీపీ ప్రభుత్వంలో. మరి ఆ దొంగతనం గురించి రాజకీయం చేస్తున్నది ఎవరు? మీ ప్రభుత్వంలో పట్టుకోలేదుగా. అదే ఉద్యోగి, అదే పరకామణి దొంగతనం చేసిన వ్యక్తి ముప్పై సంవత్సరాల నుండి ఆయన పనిచేస్తున్నాడు. ఆ ఉద్యోగిని మీరు ఏ రోజు పట్టుకోలేదు. అతని ఆస్తులు కూడా సంపాదించాడు. వైసీపీ ప్రభుత్వంలో కొత్త బిల్డింగ్ పరకామణికి కట్టి ఆ దొంగతనాన్ని కూడా డెబ్బై రెండు వేల విలువ చేసే తొమ్మిది అమెరికన్ డాలర్లు పట్టుకోవటం జరిగింది. అది మీ ప్రభుత్వంలో మీరు చేయలేదా పని? వైసీపీ ప్రభుత్వంలో ఆ దొంగతనాన్ని పట్టుకున్నారు. మరి మీరేదో పట్టుకున్నట్టు, మీరేదో ఆ పరకామణి దొంగని పట్టుకున్నట్లు రాజకీయం చేస్తున్నారే మీరు. మరి మీరు చేసిన తప్పులు, శ్రీనివాస సేతు కోసం ఆరు వందల నలభై ఎనిమిది కోట్లు టీటీడీకి సంబంధం లేకుండా Tirupati collector, Tirupati municipal commissioner పర్మిషన్తో ఆ నిధులు వాడమని మీరు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా లేదా? జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఇవంతా మొన్న ప్రెస్ మీట్లు. పదమూడు వందల కోట్లు పది శాతం కన్నా టీటీడీ నిధులు ప్రైవేట్ బ్యాంకులో డిపాజిట్ చేయకూడదు అనే చట్టాన్ని, రూలును అతిక్రమించి ఉల్లంఘించి మీరు ఎలా డిపాజిట్ చేస్తారు? ఇది తప్పు కాదా? నేరం కాదా? ఎవరు ఆ తప్పుని వైసీపీ వాళ్ళు కన్నా చెప్పునుంటే తెలిసి చెప్పలే వాళ్ళు ఇప్పటి వరకు. వాళ్ళు రాజకీయం చేయలే. మన దేవుడు కదా, మనం రాజకీయం చేయకూడదు ఇటువంటివని. కానీ మీరైతే జగన్మోహన్ రెడ్డి తినేశాడు అని ఒకే మాట చెప్పేసి ఉంటారు. ఆ పదమూడు వందల కోట్లు ఎస్ బ్యాంకులో పెట్టి జగన్మోహన్ రెడ్డి తినేశాడు అని ప్రచారం చేసి ఉంటారు. అంత దుర్మార్గమైన ప్రచారం వైసీపీ వాళ్ళు చేయలే మీలాగా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు తప్పు చేశారు అని తెలిసి కూడా, పదమూడు వందల కోట్లు ప్రైవేట్ బ్యాంకులో డిపాజిట్ చేశారు అని తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు రాజకీయం చేసే ప్రయత్నం చేయలే. అదే మీరైతే జగన్మోహన్ రెడ్డి తినేశాడు అని చెప్పేవాళ్ళు. అది చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి లీడర్షిప్ క్వాలిటీసు, నాయకత్వ లక్షణాలు, దేన్ని రాజకీయం చేయకూడదు, దేన్ని రాజకీయం చేయాలి అని వాళ్ళిద్దరికీ ఉన్న తేడా అది. జగన్మోహన్ రెడ్డి మంచివాడు కాబట్టే మీరు పదమూడు వందల కోట్లు చట్టాన్ని అతిక్రమించి మరీ ప్రైవేట్ బ్యాంకులో డిపాజిట్ చేస్తే ఆ రోజు ఆయన రాజకీయం చేయలే. శ్రీనివాస సేతుకి ఆరు వందల నలభై ఎనిమిది కోట్లు మీరు టీటీడీకి సంబంధం లేకుండా చట్టాన్ని తీసుకొస్తే ఆయన రాజకీయం చేయలే. కానీ పరకామణి దొంగతనం వైసీపీ ప్రభుత్వంలో పట్టుకున్నప్పటికీ మీరు రాజకీయం చేస్తున్నారు. లడ్డూ వివాదంపై రాజకీయం జంతువుల కొవ్వు కలిసిందని నిరాధారమైన ఆరోపణలు చేశారు. అది చంద్రబాబుకు జగన్మోహన్ రెడ్డికి ఉన్న పెద్ద వ్యత్యాసం. ఎవరు మంచి నాయకుడు మీరే కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎవరు దేవుణ్ణి రాజకీయంగా వాడుకుంటున్నారో మీరే కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.